అసలు చెప్పడానికి కూడా మాటలు రాని పరిస్థితి అది. అసలు ఏమంటారు?
అంతే అండి. ఎవరు చూసి అలాంటి ఘటన చూసి ఉండి చూసినాక బతకడం అనేది చాలా కష్టం అండి. బ్రతికి బయటపడిన దేవుడి దయవల్ల మేము బయటపడ్డాము. అది ఒకటే మా అదృష్టం అండి. వాళ్ళు ఆడవాళ్ళని కూడా వాళ్ళు దయచేసి వదిలేశారు కాబట్టి వాళ్ళు బయటపడ్డారు. నేను ఒక 100 అడుగుల దూరంలో ఉన్నాను కాబట్టి నేను బయటపడ్డాను. వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవడం అది అసలు అలాంటిది ఎవరు ఊహించు, జీవితంలో చూస్తామని కూడా అనుకోం. ఎక్కడో సినిమాల్లోనో టీవీలోనో అనుకుంటాం కానీ అనుకోము, కోరుకోము. అలాంటిది కళ్ళెదుట చూడడం జరిగింది అంటే ఇంకా అది ఈరోజు ఇంకా మేము ఆ షాకులోనే ఉన్నాం. కళ్ళు మూస్తే అదే సీన్ కనబడుతూనే ఉంది. ఇంకా అదే టెన్షన్లో ఉన్నామండి.
అంటే మీతో పాటు అప్పన్న గారు కూడా అంటే మీ పక్కనే ఉన్నారా? అతను వేరే
ఆయన కూడా నాకు దగ్గరలోనే ఒక 30-50 అడుగుల దూరంలోనే ఆయన వేరే చెట్టు దగ్గర ఉన్నారండి. ఆయన నా మౌలి గారి వైఫ్ కూడా ఆవిడ మాకు దగ్గరలోనే 30 అడుగుల దూరంలో ఆవిడ ఒక దగ్గర ఉన్నారండి. వీళ్ళు నా భార్య శశికుమారి గారే Chandramouli గారికి దగ్గరలో ఉన్నారు. ఒక 10-20 అడుగుల దూరంలో వెనక ఆ చెట్టు దగ్గర ఉన్నారు. వీళ్ళు అది ఆ సీన్ అంతా నాకు కనబడుతుంది.
అప్పన్న గారు
అప్పన్న గారు వేరే దగ్గర ఉన్నారు, కనబడుతున్నారు నాకు.
అతనికి కనబడట్లేదు అంత.
అతనికి కనబడటం లేదో తెలియదు, నాకు పూర్తిగా తెలియదు అండి ఆయనకి ఎంతవరకు కనబడింది. కానీ మౌలి గారు పడిపోవటం చూడటం అనేది శశి గారికి నా భార్యకి కాస్త దగ్గర నుంచి చూశారు.
అంటే ఎంతమంది వచ్చి అంటే మీకు కనిపించి మీరు ఎంతమంది చూసి ఉంటారు అసలు?
నాకు నేను ముగ్గురిని చూశానండి. నేను వీడు మా దగ్గరికి వచ్చాడు. మొత్తం మీద ముగ్గురు నేను చూశాను. మరి ఎంతమంది ఉన్నారంటే గన్ షాట్స్ మాత్రం ఎక్కువ వరుస వినబడుతూనే ఉన్నాయి.
అంటే వాళ్ళు ఎటు నుండి వచ్చి ఉంటారు? అంటే అది
ఆ వెనక వైపు చెట్లు ఉన్నాయండి. ముందు చెట్లు ప్రాంతం నుంచి సౌండ్స్ వినబడ్డాయి కాబట్టి అటు నుంచి వచ్చి ఉంటారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మేము ఉన్న వైపు కాదు, ఈ వెనక ఈ రూట్ నుంచి రాలేదు, ఆ మీద నుంచి వచ్చారన్నమాట. చెట్లు చాటు నుంచి పెద్ద పెద్ద దట్టమైన చెట్లు అండి, దేవదారు చెట్లును పైన్ ట్రీస్ అండి.
అక్కడ మీరు హిందువా ముస్లిమా, మీ పేరేంటి అని అడిగి మరీ కాల్చారు అని చెప్తున్నాను. అది మీకు అది మీరు అక్కడ లేరు కదా,
మేము అక్కడ లేమండి. అంటే మాకు ఆ అవకాశం ఇవ్వలేదు. రాగానే ఆయన్ని కాల్చేశారు మౌలి గారిని. కానీ అలాగే జరిగిందని మిగిలిన మాతో పాటు ఉన్న మిగిలిన బాధితులు మీ కిందన హాస్పిటల్ దగ్గర చెప్పిన వాళ్ళు చెప్తున్నారు ఇలాగ అడిగి మరీ మమ్మల్ని చేశారు, బొట్టు ఉందని చెప్పి నన్ను వెంటనే పోల్చి నా భర్తను చంపేశారు. సో నా భర్తను చంపడానికి నన్ను నా కొడుకును కూడా కాల్ చేయండి అని అడిగాము. అడిగితే మేము ఆడవాళ్ళని మగవాళ్ళని మేము చంపము, మీరు అలాంటివన్నీ మీరు వీడియోలు తీసి మా మీద దుష్ప్రచారం చేస్తారు, వెళ్ళండి మీరు మోడీని ఎన్నుకున్నారు కదా, వెళ్ళి మీ మోడీకి చెప్పండి అని అన్నారట. ఆవిడ లైవ్లో మా పక్కన చెప్పింది అన్నాడు ఇంకొక ఆమె.
ఆడవాళ్ళందరూ.
కింద ఉన్న వాళ్ళందరూ ఆడవాళ్ళే, చుట్టూ వాళ్ళందరూ పాపం ఏడుస్తే వాళ్ళ భర్తలు పైన ఏమో పడిపోయి ఉన్నారు, అది చంపబడి ఉన్నారు లేకపోతే కాల్చబడి ఉన్నారు అన్నమాట.
ఎంతమంది ఉండొచ్చు సుమారు మామూలుగా టూరిస్టులు?
టూరిస్టులు 400-500 మంది ఉంటారండి. ఇంకా వస్తూనే ఉన్నారు, కంటిన్యూస్గా గుర్రాల మీద వస్తున్నారు, కంటిన్యూస్ గుర్రాలు దిగుతూనే ఉన్నారు.
అంటే వీళ్ళు 27 మందిని కాల్చేసి వెంటనే వెళ్ళిపోయారా, పరిగెట్టేది వెళ్ళారా, మామూలు నడుచుకుని వెళ్ళారా?
నడుచుకునే వెళ్ళి ఉంటారండి. అంటే మాకు ఆయన వాళ్ళు చాలా ఫ్రీగా గ్రౌండ్లో అటు ఇటు నెమ్మదిగా తిరుగుతూ నడుస్తున్నారు. వాళ్ళు ఏం చెట్టు ఏ చాటు నుంచి కాల్చట్లేదు, గ్రౌండ్ మధ్యలోకి వచ్చి ఫ్రీగా. ఎందుకంటే మేమందరం హెల్ప్లెస్, డిఫెన్స్లెస్ కదా, కాబట్టి వాళ్ళు చాలా ఆరాంగా కాలుస్తూ వెళ్ళిపోయి ఉంటారు. అంటే మేము కిందకి దిగుతున్నా 10 నిమిషాల వరకు మా గన్ షాట్స్ వినబడుతూనే ఉన్నాయి.
అంటే మీరుండే ప్రాంతంలో ఒక పోలీసు కానీ లేకపోతే ఆర్మీ సిబ్బంది కానీ ఎవరైనా ఉన్నారా?
అస్సలు కాశ్మీర్ మొత్తం మేము ఇన్ని ప్రాంతాలకు వెళ్ళాము, ప్రతి దగ్గర కూడా సెక్యూరిటీ చాలా బాగుందండి. ప్రతి దగ్గర పోలీసులు ఉన్నారు, అంతా బాగుంది. దురదృష్టవశాత్తు ఈ ప్లేస్లో, ఈ మినీ స్విట్జర్లాండ్ ప్లేస్లో ఒక్క కానిస్టేబుల్ పోలీస్ అంటూ లేడండి, ఆర్మీ అంటూ లేరండి. ఉంటే ఇంత దారుణం జరిగి ఉండేది కాదండి. ఉంటే డెఫినెట్గా వాళ్ళు డిఫెన్స్లో పడతారు టెర్రరిస్టులు. ఈలోగా మేము సివిలియన్స్ పారిపోయి ఉండగలిగి ఉండేవాళ్ళు. అది లేకపోవడం వల్ల ఇక్కడ జరిగింది. వాళ్ళు ప్రీప్లాన్డ్గా ఇది ఎటువంటి ఇది లేదని చెప్పి వాళ్ళు ఇక్కడ ప్లాన్ చేసుకుని వచ్చి అటాక్ చేసినట్టుగానే అనిపిస్తుందండి. మేము పహల్గామ్లో కింద నుంచి మీదకి, కొండ కింద నుంచి మీదకి 1.5-2 కిలోమీటర్స్ మీదకి ఎక్కాలండి ఈ పాయింట్కి. దాని పేరు మినీ స్విట్జర్లాండ్ అంటారు, ఆ బైసన్ వ్యాలీ అంటారు అన్నమాట. అక్కడికి వెళ్ళటానికి దారి అంటూ లేదు, మొత్తం ఒక రాళ్ళు రప్పలతో ఒక ఉండిపోయిన ఒక వాగు లాంటిది. అందులోని గుర్రాల మీదుగా ఎక్కాలి. ఆ గుర్రాల మీదుగా వెళ్తూ సగం దూరం వెళ్ళాము. వెళ్ళాక ఆడవాళ్ళు బాగలేదు, దారి చాలా ఇబ్బందిగా ఉంది, ఎక్కడైనా ఏమవుతుందో వెనక్కి వెళ్ళిపోదాం అన్నారు. కానీ Chandramouli గారు ఇంత దూరం మనం వచ్చాము, ఈ మాత్రం కాస్త ఓపిక పట్టి వెళ్ళిపోతే చూసి వెళ్ళినట్టు ఉంటుంది కదా అని అంటంతో సరే అని మరి ఒక 10 నిమిషాలు పావుగంటలో మీదకి వెళ్ళిపోయాము. మీదకి వెళ్ళినగానే అక్కడ ఎంట్రన్స్లోనే చిన్న డేరాల్లో క్యాంటీన్స్, చిన్న షాప్స్ ఉన్నాయి. తిందాము అనుకున్నాం, కానీ టాయిలెట్కి వెళ్దామంటే అక్కడి నుంచి ఒక 100-150 మీటర్స్ దూరంలో టాయిలెట్స్ ఉన్నాయి. అదంతా ఒక పెద్ద గోల్ఫ్ కోర్స్ లాంటి ప్లేస్ అండి, పెద్ద లాన్. దానికి ఒక వైపు ఏమో పెద్ద పెద్ద దేవదారు పైన చెట్లు ఉన్నాయి, వాటి వెనకన బ్యాక్ డ్రాప్లో హిమాలయస్ ఉన్నాయి. సో మేము ఇంకొక వైపు ఈ టాయిలెట్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళాము మేము ఆరుగురం కలిపి. అక్కడ ఫస్ట్ మౌలి గారు టాయిలెట్కి వెళ్ళారు, ఇంకెవరో టాయిలెట్కి వెళ్ళారు, బయటకు వచ్చారు. ఇంక మేము వెళ్ళబోతున్నాం. ఇంతలో ఆ చెట్ల వైపు నుంచి ఏవో గన్ షాట్స్ 2-3 వినబడ్డాయి. ఇదేంటి షాట్స్ అనుకున్నాము. అయితే ఏదో ఎవరైనా ఏదైనా పక్షులను వాటిని ఏమో కాలుస్తున్నారా అంటే ఇంక అనుకున్నాం. మళ్ళీ 3-4 సౌండ్స్ గ్రౌండ్ మధ్యలోంచి వినబడ్డాయి. ఆడవాళ్ళ ఆడవాళ్ళ ఏడుపులు వినబడుతున్నాయి, అవి వినబడ్డాయి. అప్పుడు అటువైపు చూసాం. చూసేసరికి మా మధ్యలో ఒకరిద్దరు ఆడవాళ్ళు కూర్చుని ఉన్నారు. వాళ్ళ ముందు ఎవరో పడిపోయి ఉన్నట్టున్నారు. ఎదురుగా ఒక మనిషి గన్నుతో కనబడ్డాడు. వాడు ఇలా షూట్ చేస్తున్నట్టుగా నాకు కనబడ్డాడు. వెంటనే నేను మన వాళ్ళని అలర్ట్ చేసిన, వాడు ఎవడో అటాక్ అవుతుంది, రెండు అందరూ దాక్కుందని అంటే మేము టాయిలెట్స్ వెనక్కి దాక్కుండిపోయాం. మౌలి గారు, మేము ఐదుగురు, ఇంకొక 3-4 ఫ్యామిలీస్ కలిపి అందరం టాయిలెట్ వెనక్కి దాక్కున్నాం. మాకు ఏం చేయాలి అనేది మాకేం తోచలేదు అసలు. బయటపడడానికి దారి తెలియదు, కాళ్ళు చేతులు ఆడటం లేదు. సో అప్పుడు ఏమైందంటే జస్ట్ ఇంకా ఒక 1 మినిట్ చూస్తున్నాం ఏమవుతుంది, వాడు అటు నుంచి అటు వెళ్ళిపోతాడా ఏంటి అని చూస్తే సార్ వాడు ఒకడు మా వైపు రావటం మొదలుపెట్టాడు. మిగిలిన ప్రాంతాలు ఇంకా గన్ షాట్స్ వినపడుతున్నాయి. అప్పుడు చెప్పాను అనమాట, వీడు మా వస్తున్నాడు, మనం వెంటనే తప్పించుకోవాలి, ఇక్కడ ఉండకూడదు, ఇక్కడైతే ఉండకూడదు, సేఫ్ కాదు, పదండి అని చెప్తే ఎటు వెళ్ళాలో తెలియలేదు. ఆ టాయిలెట్స్ పక్క నుంచి ఫెన్సింగ్ ఉంది, చుట్టూ ఫెన్సింగ్ ఉందన్నమాట. ఆ ఫెన్సింగ్ కింద నుంచి దూరి బయటకు పడి అక్కడ చిన్న వాగు ఉంటే వాగు దాటి మళ్ళీ కొండ బాల్లోకి మీదకి ఎక్కి, కొద్దిగా మీదకి ఎక్కి చెట్ల చాటుకి వెళ్ళాం. చెట్ల చాటుకి ఒక్కొక్కరు ఒక చెట్టు సర్దుకున్నాము. నేను వెనక్కి తిరిగి చూసేసరికి నాకన్నా ఒక 150 100-150 ఫీట్ దూరం అనుకుంటానండి. వీళ్ళు నా భార్యను ఇంకొక శశికుమార్ గారు వీళ్ళిద్దరూ అక్కడ కనబడ్డారు. వీళ్ళకి అతి దగ్గరలో ఒక 10-20 ఫీట్ దూరంలో టెర్రరిస్ట్ కనబడుతున్నాడు నాకు. వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు, వీళ్ళనేమో చేస్తున్నాడేమో అనుకున్నాను. కానీ అక్కడ ఆగి వాడు గన్ ఇలాగా గాల్లో కాదు క్రింద ఇలాగ పేల్చడం చూశాను. వాడు ఎవరిని పేల్చాడో ఏం చూశాడో నాకు అర్థం కాలే. వీళ్ళ వైపు 2-3 అడుగులు వేస్తున్నాడు, అది కూడా చూస్తున్నాను. వేసి వాడు వెనక్కి వెళ్ళిపోయాడు. అమ్మ ఆడవాళ్ళని మన వాళ్ళని ఏం అనలేదు, వదిలేశారు కదా అని అనుకున్నాను. వాడు అలా వెనక్కి వెళ్ళిపోవడం, అలా నేను చెట్టు చాటు చూస్తున్నాను. వాడు మళ్ళీ గ్రౌండ్ వైపు వెళ్ళిపోయాడు. కానీ గ్రౌండ్లోంచి కాల్పులు వినబడుతూనే ఉన్నాయి. ఆడవాళ్ళ అరుపులు, కేకలు, ఈ కాల్పులు వినబడుతూనే ఉన్నాయి అన్నమాట. వినపడుతున్న అప్పుడు నేను మా కాసేపు ఒక 5 నిమిషాలు ఆగి రండి రండి కిందకి దిగిపోదారండి వీళ్ళకి సైజ్ చేస్తుంటే వీళ్ళు నా వెంటనే పాపం రాలేకపోతున్నారు. గుండె అందరికీ టెన్షన్, గుండె దడ, భయం అని. మొత్తం నెమ్మదిగా వీళ్ళు నా వైపు వచ్చారు. మేము అలా కిందకి దిగడం మొదలు పెడుతున్నాం. అప్పుడు Chandramouli గారి వైఫ్ కూడా మాకు దగ్గరలోనే ఉన్నారు. సో దిగుతుంటే ఆవిడ అన్నారు, మౌలి గారు ఎక్కడున్నారన్నారు. మౌలి గారు ఎక్కడ మీద ఉన్నారండి, ఆయన ఒకవైపు వచ్చేస్తారు, మనం నెమ్మదిగా దిగుతా ఉన్నాం. ఇంతలో పైనుంచి కొంతమంది వస్తూ పదండి పదండి వేగంగా దిగిపోదని మమ్మల్ని పుష్ చేశారు. దాంతో మేము అందరం కలిసి నెమ్మదిగా ఆ ఏట్లోని రాళ్ళలోని వాటిలో అడుగులు వేసుకుంటూ నెమ్మదిగా దిగుతున్నాము. ఆడవాళ్ళు దిగలేకపోతే నడవలేకపోతున్నారు, కాళ్ళు సహకరించట్లేదు, గుండె దడ, బీపీ, టెన్షను అన్నీ, ఆయాసం వచ్చేస్తుంది. పై అంటే రెండు కిలోమీటర్ల వరకు అది మొత్తం కొండ స్లోప్, హిల్ స్లోప్ అది. అలాగే వెళ్తూ ఉంటే పాపం కొంత దూరంలో లోకల్గా ఉన్న ఈ గుర్రాల తాలూకా నడిపించే అబ్బాయిలు, వాళ్ళు ముస్లిమ్సే, వాళ్ళు ఏదో వాళ్ళు కాస్త సాయం వచ్చి వీళ్ళ చేతిలో పట్టుకొని ఆడవాళ్ళకి కాస్త నడిపించి ఈ పక్క వెళ్ళండి ఆ పక్క వెళ్ళండి చెప్తున్నారు అనమాట. ఇంతలో నేను అనుకుంటున్నాను, నేనేమన్నా అంటే ఆడవాళ్ళతోని మీరు బొట్లు వెంటనే తీసేయండి, బొట్లు ఉంచుకోండి అని చెప్పి బొట్లు తీయించేసాం. వీళ్ళు దేవుణ్ణి స్మరించుకుంటున్నారు, అరే రామని రాజయ్య అని ఏదో అంటున్నారు. మీరు అవేం స్మరించొద్దు, అల్లాహు అల్లాహు అని నేను చెప్పాను. అల్లాహ్ లేకపోతే అల్లాహు అక్బర్ అని అంటే అలాగే అల్లా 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 అనుకుంటేనే మేము కిందకి దిగాం. ఎందుకంటే మాకు ఎదురవుతున్న వాళ్ళు ఈ అందరికీ ఎదురవుతున్నారు వేరే ఈ కుర్రాళ్ళు, వాళ్ళు ఎవరి టెర్రరిస్టో తెలియదు, ఎవరు ఏదో తెలియదు భయం. అలాగ అనుకుంటే పాప వాళ్ళందరూ మంచి వాళ్ళు, వాళ్ళంతా సాయం చేశారు. నా భార్యని అయితే ఒక దగ్గర మట్టిలో కూరుకుపో ఇదైపోతే కూలబడిపోతే పాపం భుజాల మీదకి ఎక్కించుకొని కొంత దూరం మోసుకొని తీసుకొచ్చి ఒక పక్క తీసుకొచ్చి పెట్టారు. అక్కడి నుంచి అలాగా ఇంకా కాళ్ళు ఇచ్చుకుంటూ ఇదవుతూ వచ్చామండి. అలాగే ఏదో అదే మృత్యుని దగ్గర నుంచి చూసాం. కానీ మౌలి గారు దెబ్బ తగిలిందా, పడిపోయారా ఏమిటనేది మాకు అక్కడ అర్థం కాలేదు, క్లారిటీ రాలేదు. సో ఆయన వచ్చేస్తారేమో అనుకున్నాం. మేము క్రిందకి దిగ్గానే అంబులెన్స్లో మమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్లారు. అక్కడ టెస్ట్ చేశారు. చేసినాక మేము అక్కడ ఉన్నాం. 1 అవర్ వరకు ఇంకా ఆయన ఆచూకీ తెలియలేదు. అప్పుడు నేను అక్కడ లోకల్ అథారిటీస్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, వాళ్ళకి వీళ్ళకి చెప్పాను, ఫలానా ఇప్పుడు సెర్చింగ్ మీరు చేస్తున్నామన్నారు, మీరు రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నాం అంటే మీరు మెయిన్ గ్రౌండ్ ఏరియాలో చూస్తారేమో, మేము బయటకు వచ్చేసి ఫలానా వైపు వెళ్ళి ఆ చెట్ల వైపు వెళ్ళామండి, అక్కడ నుంచి ఈయన కనబడలేదు, మీరు ఆ ఏరియా కూడా సెర్చ్ చేయాలని చెప్పి అందరు ఆఫీసర్లకి నేను చెప్పడం జరిగింది. ఆ తర్వాత మా అందరినీ తీసుకెళ్ళి ఒక గెస్ట్ హౌస్లో పెట్టి అన్నీ ఇవి మాకు ఏర్పాటు చేశారు, అన్నీ ఇచ్చారు, చూశారు. కానీ మేము అడుగుతుంటే, ఆచూకీ అడుగుతుంటే చెబుతాము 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 అంటూనే ఉన్నారు. మాకు ఫోన్ నెట్వర్క్స్, ఎవరికి ఫోన్ నెట్వర్క్స్ లేవు. నా ఫోను Chandramouli గారి ఫోన్కే పనిచేస్తుంది. మా ఇద్దరి ఫోన్లు కూడా పైన కొండపైన పడిపోయినాయి. సో మాకు ఎక్కడికి కమ్యూనికేషన్ చేసే అవకాశం లేకపోయింది. సో వీళ్ళు ఎంతసేపు రాత్రి 10 గంటల వరకు పోలీసులు, ఈవెన్ మినిస్టర్ కూడా వచ్చారు మా దగ్గరికి, మాట్లాడారు. అడిగితే చెప్తాను చెప్తాను, 10 గంటలకి మమ్మల్ని హాస్పిటల్కి మీరు రండి, ఐడెంటిఫికేషన్కి రావాలని చెప్పి మమ్మల్ని తీసుకెళ్లారు. సో మేమేం చేసామంటే ఆయన భార్యని తీసుకెళ్ళలేదు, ఆయన భార్యకి సపోర్ట్గా నా మిస్సెస్ని శశికుమార్ గారిని ఉంచేసి నేను అప్పన్న గారు హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ మొత్తం వరుస బాడీస్ అన్నీ పెట్టి ఉన్నాయండి. సో ఈయన రెడ్ జాకెట్ వేసుకున్నారు.
ఒక్కొక్కరు చూస్తూ ఉన్నాం. రెడ్ జాకెట్ ఉన్న మనిషి ఉండకూడదని అనుకుంటూ వెతుకుతున్నాం. ఒకటి రెండు రెడ్ బట్టలు ఉన్నాయని కాదు, అమ్మ సేఫ్ అనుకునేసరికి ఈయన కనబడిందండి. దగ్గరికి వెళ్ళి చూసేసరికి ముఖాన్ని పోల్చలేకపోయామండి. ఎందుకంటే మా ముఖం దగ్గర తల దగ్గర వాళ్ళు షూట్ చేశారు. ఎక్కడెక్కడ చూసారో చేశారో తెలియదు, కానీ తల దగ్గర షూట్ చేశారు. వెంటనే భయం వేసి ముసిగేసాం. కానీ ముఖం పోల్చలేక కాదేమో అనుకున్నాం. కానీ పోలీసులు మళ్ళీ మిగిలిన బాడీస్ అని చూపించి మళ్ళీ ఐడెంటిఫై చేస్తే ఆయన చేతికి ఉన్న ఉంగరం వెంకటేశ్వర స్వామి ఉంగరం ఉండడం, మెడలో వెంకటేశ్వర స్వామి గొలుసు ఉండడం, వాచి వలన మళ్ళీ ఆయన అని పోల్చగలిగామండి.
మేము ఇక్కడ 18th బయలుదేరామండి. 18th to 25th వరకు మా ప్రోగ్రామ్ అండి. 18th Srinagar దిగాము. చాలా బాగుందండి వాతావరణం, చాలా చక్కగా ఉంది. అన్నీ చూసుకొని హ్యాపీగా తిరుగుతున్నామండి. ఏమిటది, సోనామార్గ్ వెళ్ళాము, ఇంకోటి ఏంటండి ఇది గుల్మార్గ్ వెళ్ళాము. అన్నీ చాలా బాగున్నాయండి, పీస్ఫుల్గా ఉంది. నెక్స్ట్ ఎక్కడికక్కడ కూడా పోలీసులు ఎంత బాగా ఉన్నారో తెలియదండి, చాలా బాగున్నదండి. ఎక్కడ కూడా మనకు భయము అంటానికి అవకాశం లేదండి. మేము అసలు మాకు ఇంకొక ఆలోచన కూడా రాలేదు. అలాంటిది అది ఏమిటది, పెహల్గాంలో మినీ స్విట్జర్లాండ్ ఉందో, పైకి వెళ్ళి చూడాల్సిందే, చాలా బాగుంటుంది అని చెప్పడంతో గుర్రం మీద వెళ్ళామండి. దారంతా చాలా కష్టంగా ఉందండి వెళ్ళటానికి, అయినా అలాగే వెళ్ళాము. పైకి వెళ్ళిన 5 నిమిషాలు కూడా అవ్వలేదండి. పైకి వెళ్తూనే మాకు Chandramouli గారు ఒక ఫోటోగ్రాఫర్ని అరేంజ్ చేశారండి పైన ఫోటోషూట్ కోసం. మనకేమవుతుంది, ఫొటోస్ మళ్ళీ మనం తీసుకుంటూ ఒకళ్ళు మిస్ అవుతున్నాము, అందుకని అక్కడ చాలా బాగుంటుంది అంటే ఫోటోగ్రాఫర్ని పెట్టారండి. ఆయనేమో పాప ఫోటోగ్రాఫర్ని పెట్టారు, ఆ అబ్బాయి ఏమో అన్ని ఫోటోలు తీస్తాను అన్నాడు. అంటే మేము లేదు ముందు టాయిలెట్కి వెళ్ళాలని చెప్పి ఆ కార్నర్లో ఉన్న టాయిలెట్స్కి వెళ్ళామండి. జస్ట్ ఎంటర్ అవుతూనే మేము ఆ టాయిలెట్స్ వైపు వెళ్ళడం 5 నిమిషాలు పట్టుంటుందండి. ఈలోగా టెర్రరిస్టులు ఎంటర్ అయిపోయారండి లోపలికి. వచ్చేసి వాళ్ళు కరెక్ట్గా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఫుడ్ తింటున్న వాళ్ళనే షూట్ చేయడం మొదలుపెట్టారండి. ఫస్ట్ చప్పుడుకి ఈయన అలర్ట్ అయ్యి ఇక్కడ ఏదో జరుగుతుంది జాగ్రత్త అంటున్నారండి. ఇంకా మరి బాత్రూమ్ సంగతి మర్చిపోయి అందరం వెనక్కి వైపు వెళ్ళిపోయి దాక్కున్నామండి. ఇంకో 4-5 ఫ్యామిలీలు, మేము ఆరుగురు అందరం దాక్కున్నామండి. అక్కడికి వెళ్ళి దాక్కున్నాం. ఒక టెర్రరిస్ట్ అక్కడ షూట్ చేస్తూ, అక్కడ ఇంక మిగతా ఇద్దరు షూట్ చేస్తున్నారు. ఇవన్నీ ఒక్క ఆయనేమో ఒకడేమో ఇటువైపు వచ్చేస్తున్నాడు అండి, ఒక టెర్రరిస్ట్. ఈయన ఆడి చేతులు గన్ చూసి వాడు ఇటువైపు వస్తున్నాడు, మనం ఇక్కడ తప్పించుకోవాలి అన్నారు. ఈలోగా ఆ బాత్రూమ్ మెయింటెనెన్స్ అబ్బాయి ఆ ఫెన్సింగ్ కింద నుండి పారిపోవడం చూసారండి ఈయన. వెంటనే ఈయన కూడా మనకి ఇటువైపు పరిగెడదాం రండి అని ఫస్ట్ ఈయన దూరారండి. లాస్ట్లో నేనున్నానండి. Chandramouli గారే నాకు చేతులు పట్టుకొని పైకి లేపారండి. ఫెన్సింగ్ కింద దూరి పైకి లేవలేకపోయాను. ఎంత షాక్ అయిపోయామంటే మా కళ్ళెదురుగా సినిమాలో కూడా చూడని ఇవి మా కళ్ళెదురుగా జరిగేటప్పటికి ఏడుపులు గొడవ వినబడుతుంటే ఇంకా ఎలా ఉన్నదంటే మాకేం పని చేయటం లేదండి. ఇప్పుడు మీరు ప్రశ్నలు వేస్తున్నా కూడా అడుగుతున్నా కూడా మాకు అదే భయం మరలా గుర్తొస్తున్నదండి. బుర్ర అసలు పని చేయటం లేదు అసలు. జస్ట్ అందులోంచి దిగి అటువైపు పరిగెట్టి అవతల వైపుకి వెళ్ళామండి. ఫెన్సింగ్ వైపు మారి ఆ చెట్ల వెనక దాక్కుందామని పరిగెడుతున్నాము. మాకు ఎంత ప్రయాసం మేము అటువైపు వెళ్తే వాడు ఒక్క సెకండ్లో మా ముందుకు వచ్చేసాడండి. ఫస్ట్ ఆయన Chandramouli గారి దగ్గరికి వెళ్ళిపోయారండి. ఆయన ఒక చెట్టు దగ్గర ఉన్నారు, ఆయనకు 10 అడుగుల దూరంలో మేము ఉన్నామండి. వాడేమో ఇలా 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 షూట్ చేస్తాడండి. 2-3 సార్లు షూట్ చేస్తాడు. ఎక్కడ కాలిందో ఏమైందో కూడా మాకు తెలీదు. ఆయన భయానికి పడిపోయారేమో అని నేను అనుకున్నానండి. ఆయనకు తగిలిందా లేదా అని చెక్ చేయడానికి కూడా మాకు ధైర్యం లేదు. ఆయన వైపు వెళ్ళలేకపోయాము. వాడు ఏంటంటే ఆయన షూట్ చేసి 2 అడుగులు వేసి మమ్మల్ని చూశాడండి. ఈ చెట్టు దగ్గర ఇద్దరు ఆడవాళ్ళే ఉన్నారు అనుకొని మరి ఏమనుకున్నాడు తెలియదు, ఇటు రాకుండా మళ్ళీ వేరే వైపు వెళ్ళిపోయాడు. మా వాళ్ళేమో ఆ పైన ఉన్నారండి. ఇంకా మాతో పాటు వచ్చిన టూర్కి వచ్చిన ఆయన, ఈ మౌలి గారి వైఫ్ ఆవిడ మణిగారు, వీళ్ళందరూ వేరే వైపు ఉన్నారండి. ఇంకా ఆవిడేమో మౌలి గారు రాలేదు, మౌలి గారు రాలేదు అంటున్నారు. ఆయన వస్తారండి, ఆయన కొంచెం షాక్ అయ్యారు, పడిపోయారు, ఆయనకి దెబ్బ తగిలిందో తెలియదు, అక్కడ ఉన్నారు. మన ముందు ఇక్కడి నుంచి తప్పించుకోవాలని ఆవిడ చేతులు పట్టుకొని ఇంకా తీసుకుని వచ్చేసామండి. కొంత దూరం వచ్చేటప్పటికి అప్పన్న గారు, శశి గారు, మణిగారు వాళ్ళు వేరే అయిపోయారు. మా ఇద్దరం ఒకవైపు అయిపోయామండి. అక్కడ చిన్న వాగులాగా ఉంది, వాళ్ళు ఒక రోడ్డు అయిపోయారు, మాది ఒకవైపు అయిపోయిందండి. రోడ్డు ఏమీ లేదండి, అన్ని రాళ్ళు, ఎత్తు పల్లాలు, బురద అలా ఉందండి దారి. అక్కడ గుర్రాలే నడవగలవు, మనుషులు నడవలేము. అలాంటి ప్రదేశంలో మేము జారుకుంటూ ఆ బురదలో మరి పడిపోతున్నా అలాగే లేచి అలాగే నిలబడి రాళ్ళ ఎలా దొర్లుకుంటూ వచ్చామో మాకే తెలియదండి. వచ్చేటప్పుడు సగం ఒక 45 minutes దాటినాకేమో ఈ గుర్రాలు మీరు తీసుకెళ్ళి అబ్బాయిలు ఉంటారు కదండి, వాళ్ళు వచ్చారండి. వాళ్ళు వస్తూనే చాలా భయపడిపోయాం. వీళ్ళు టెర్రరిస్టో తెలియదు, మనిషో తెలియదు, ఎవరి దగ్గరికి వస్తున్నారో తెలియదు. ఆ టెర్రరిస్ట్ కూడా పోలీస్ డ్రెస్లోనే ఉన్నాడండి. ప్యాంట్ అది చూస్తే మాత్రం వాళ్ళదే, అంతవరకు చూసాను నేను, కాళ్ళ వరకు చూసాను, పైకెత్తి మొహం వైపు అయితే నేను చూడలేదండి. మా ఫ్రెండ్ చూసింది ఆవిడ, నేనైతే చూడలేదండి. ఇంకంతే. ఆ తర్వాత ఈయనేమో నన్ను తీసుకుంటే అబ్బాయి సాయం చేశారండి. ఇద్దరు కలిపి నన్ను పట్టుకొని తీసుకొచ్చారండి. ఎలా లాక్కొచ్చారో తెలియదండి. నేనైతే ఇంక దండం పెట్టేసాను, నన్ను ఇక్కడ వదిలేయండి, నేను ఇంకా నడవలేను, నా పని అయిపోయిందండి అని ఇంక ఈయనకి తోస్తున్నానండి. ఈయనేమో బలవంతంగా చేతులతో లాక్కొని మరి ఎలా నడిచారో తెలియదు, నన్ను కూడా పట్టుకొని అబ్బాయి లాక్కొని తీసుకొచ్చారండి. ఒక దగ్గర అబ్బాయి నన్నైతే ఇలా మోసుకొని కూడా తీసుకొచ్చాడండి, నేను నడవలేకపోతున్నానని చూసి. ఇంకా అలాగో అతి కష్టం మీద ఇంకా లాస్ట్ ఒక 15 minutes ఉంటుందనగా పోలీసులు ఎదురొచ్చారు. ఇలా వెళ్ళిపోండి, కింద అంబులెన్స్ ఉంది, మీకేం పర్వాలేదని చెప్పారు. కిందకి దిగినాక అంబులెన్స్లో వాళ్ళు మమ్మల్ని హాస్పిటల్ దగ్గర తీసుకెళ్లారండి. అక్కడ చెకప్ చేశారు, మందులు ఇచ్చారు. నెక్స్ట్ బీపీ అవి చెక్ చేసి చూసి ఏం పర్వాలేదు ఇక్కడ కూర్చోండి అని మంచినీళ్ళు అవి ఇచ్చి కూర్చోబెట్టారండి. అక్కడ కూర్చున్నాక ఈయనప్పుడు మౌళి గారి గురించి అందరికీ చెప్తాను, ఎందుకంటే మనం ఆ సరౌండింగ్స్లో లేము, వేరే వైపు పరిగెట్టాము కదా, అటువైపు వెతుకుతారో లేదో అని చెప్పడానికి వెళ్తానని చెప్పి ఈయన వెతకడానికి వెళ్ళారండి. మా మిగతా గ్రూప్ను కూడా అప్పుడు ఈయన వెతికి పట్టుకున్నారు. ఆ తర్వాత ఏమో పోలీసుల దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళి ఈయన పర్సనల్గా మా వాళ్ళు ఉండిపోయారండి, పైన ఆయన ఎక్కడ పడిపోయారు, మీరు ఎలాగైనా ఆ రూట్లో కూడా వెళ్ళి వెతకాలని అందరికీ రిక్వెస్ట్ చేశారండి. అక్కడి నుంచి మమ్మల్ని వాళ్ళు ఒక హౌస్ ఏదో టూరిస్ట్ బంగ్లా ఏదో ఉంది అక్కడికి పంపించారండి. అక్కడ కూడా అన్ని అరేంజ్మెంట్స్ వాళ్ళు చాలా బాగా చేసి ఉంచారండి. వెళ్ళేటప్పటికి హీటర్స్ పెట్టారు, ఎందుకంటే చాలా చల్లగా ఉందండి అక్కడ. హీటర్స్ పెట్టారు, మాకు కప్పుకోవటానికి ఉలెన్ వుడ్ ఇచ్చారు, నెక్స్ట్ రగ్గులు ఇచ్చారు, మందులు, కాఫీ తాగుతారా అమ్మ లేకపోతే ఏం తాగుతారు అని చాలా ఇచ్చేసి అడిగారండి. వాళ్ళందరూ చాలా బాగా హెల్ప్ చేస్తున్నారండి. సర్వీస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా అక్కడ మమ్మల్ని పెట్టారు, వైఫై కనెక్షన్ కూడా మా ఫోన్లకి ఇచ్చారు. మా వాళ్ళందరికీ మేము సేఫ్ అని చెప్పేసి మెసేజ్లు పెట్టామండి. వీళ్ళు మాత్రం ఆ హాస్పిటల్ దగ్గరే ఉన్నారండి మగవాళ్ళిద్దరూను. వీళ్ళకి ఎప్పటికో మరలా ఐడెంటిఫికేషన్ కోసం పిలిచారండి. వీళ్ళు వెళ్ళారు కానీ మాకేం చెప్పలేదండి. మరలా 2కో 3కో వెనక్కి తిరిగి వచ్చారు. అప్పుడు చెప్పారండి మౌళి గారు మనకి లేరు అని అప్పుడు చెప్పారండి. ఇంకా ఆవిడకి తెలియకూడదని మేమైతే చాలా కంగారు పడ్డాము. ఆవిడేమో పాప మౌళి గారు ఎక్కడ ఉండిపోయారో, ఏమైంది, బాగానే ఉంటుంది కదా అని అలాగా ఆవిడ ఎలాగా ఎంత బాధతో అడుగుతున్నారంటే మాకు చెప్పలేము, ఉండలేము, చెప్తే ఆవిడ తట్టుకోలేరు. అంతా ఆయనే చూసుకుంటారండి. టూర్లో ఆర్గనైజ్ చేస్తారు, ఇంట్లో అంతా ఆయనదేనంటండి, ఆయన అన్నీ చూసుకుంటారట. ఇంకా ఆవిడ్ని ఏం చెప్పాలి, ఎలా కన్విన్స్ చేయాలో తెలియక పోలీసులు మనల్ని ఎక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు, మనం ఇక్కడ ఉండకూడదటండి, మనం మన ప్లేస్కి వెళ్ళిపోవాలంట. కాకపోతే ఆయనకి కొంచెం ఇంజ్యూరీ అయిందండి, ఆయన బాగాలేరు, ఆయన ఇప్పుడు రాలేరు, ఆయనకి హెల్ప్గా ఈయన ఉంచుతున్నామని మా హస్బెండ్ ఏమో ఉన్నారు, మనం వెళ్ళిపోవాలని చెప్పి వాళ్ళు అరేంజ్ చేశారండి అందరికీను. గవర్నమెంట్ అక్కడ అరేంజ్ చేసింది మనం ఫ్లైట్లో వెనక్కి రావడానికి. కానీ మేము వాళ్ళతో వెళ్తే ఆవిడకి అర్థమైపోతుందని మేము వేరేగా ట్రావెల్లో బుక్ చేసుకొని మేము వేరేగా వచ్చేసామండి. ఈయనేమో ఆయన ఇది తీసుకుని వచ్చారు. సరదాగా వెళ్ళాము, సరదాగా వెనక్కి తిరిగి వస్తాము అనుకుంటే మాకు ఇంత విషాదంతో మర్చిపోలేని సంఘటనలతో అది ఎంత భయంకరంగా జరిగిందో తెలియదండి. మాకు మళ్ళీ పునర్జన్మ లభించిందండి. భగవంతుడికి మేము ఎన్ని విధాలుగా ధన్యవాదాలు చెప్పుకోవాలో తెలియదు. Chandramouli గారు కూడా బ్రతుకుంటే మాకు ఇంకా హ్యాపీగా ఉండేదండి. మేము మా ప్రాణాలే కదా, ఆయన ఉంటే మేము అందరం ఇంకా ఎక్కువ సంతోషించి ఉండేవాళ్ళం. కనీసం ఏమాత్రమైనా మమ్మల్ని అనుగ్రహించారని సంతోషిస్తామండి, అంతేనండి.
అప్పుడు మీరు మీ భర్త గారు కలిసే ఉన్నారా? అంటే ఓన్లీ మగవాళ్ళని మాత్రమే వాళ్ళు హతమార్చారు కదా, అంటే అప్పుడు ఎక్కడ ఉన్నారు?
అవునండి. అంటే ఈయన మాకంటే ఒక 100 అడుగుల దూరంలో ఉన్నారండి. మా వారైతే మా దగ్గరలో లేరు, మా ఇద్దరు ఆడవాళ్ళు మాత్రమే ఉన్నామండి. మౌలి గారు మాకు ఒక 10 అడుగుల దూరంలో ఉన్నారండి. మౌలి గారిని షూట్ చేశాడని అప్పుడు మాకు తెలీదు. గన్ పేల్చటం అయితే మాత్రం 2-3 టైమ్స్ వాడు గన్ను చేశాడండి. మేము భయంగా అటువైపు చూడటం లేదు, నిలబడి ఉండిపోయామండి. గన్ను సౌండ్ వినిపిస్తుంది, ఆడు ఎవరిని షూట్ చేస్తున్నాడో అనుకున్నాను. నాకు ఆ చెట్టు బెరడు ఎగిరి మా వైపు రావడం కూడా కనబడింది. మౌలి గారు కిందన పడుకొని కనబడుతున్నారు. ఆయన భయానికి పడిపోయారా, పడిపోయినట్టుగా ఉంటే మరి వాడు వదిలేస్తాడు అనుకున్నారా ఈయన అని మాకేదో ఆలోచన వచ్చింది. కానీ అంతకంటే ఆలోచించే స్థితిలో మేము లేవండి. ఇంకంతే, ఆ టైంకి అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలి, ఆడు 2 అడుగులు మా వైపు వచ్చాడంటే ఇంక అయిపోయాం అనుకున్నా, మళ్ళీ వాడు ఎందుకు వెనక్కి వెళ్ళిపోయాడు? అది కేవలం భగవదేచ్ఛ అండి, మాకైతే ఏమీ తెలియదు.
సార్,
అది ఎందుకు జరిగింది అనేది తెలియదు. అంటే ఆ టైంలో మాకు తెలియదు, ఆడు ఆడవాళ్ళని విడిచిపెడుతున్నాడని కూడా మాకు తెలీదు. ఆడు విడిచిపెట్టేశాడో ఇంకా ఏదో భగవంతుడు మాకు కాపాడారు అనుకుని ఇవి ఆయన అక్కడి నుంచి సైక్ చేస్తున్నారు, వచ్చేయండి వచ్చేయండి అని సైక్ చేస్తూ ఉంటే ఇంకా కదలటానికి కాళ్ళలో శక్తి లేదండి. ఇలా ఇలా అన్నామండి, అన్నా మరి ఆగద్దు వచ్చేయండి, వాడు ఇటువైపు నుంచి అన్నా మరలా వచ్చేస్తాడా అని ఇక్కడి నుంచి అరుస్తున్నారండి. ఇంకా ఈయన అరుస్తుంటే ఈయన అరుపు ఎక్కడ వినబడుతుందో, వాడు ఇటు వచ్చేస్తాడో అని మా భయం ఏంటంటే కనీసం ఆయనైనా తప్పించుకొని వెళ్ళిపోతే చాలని మేము చూస్తున్నాము. ఈయనేమో మమ్మల్ని పిలుస్తున్నారు. ఇంకా మేము ఎలాగోలాగా ఆయన వెళ్ళి కలుసుకున్నామండి. కలుసుకున్నాక ఈయన నేను ఒకవైపు అయిపోయామండి. మిగతా మా ముగ్గురు అప్పన్న గారు, శశి గారు, మణి గారు, వీళ్ళ ముగ్గురు వేరే ఒక చిన్న వాగు ఉంది, వాగు దగ్గర వాళ్ళు ఒక పక్క అయిపోయారు, మేము ఒక పక్క అయిపోయాము. మాకు ఒక ఇద్దరు అబ్బాయిలు ఎదురయ్యారు. లాస్ట్ 45 minutes మేము నడిచినాక ఆ అబ్బాయి ఏమో మాకు హెల్ప్ చేశాడు, ఇంకొక అబ్బాయినేమో అటువైపు పంపించాం. అక్కడ కూడా ఉన్నారు మా వాళ్ళు, కొంచెం చూడమ్మా అంటే ఆ బాబు వెనక్కి వెళ్ళాడండి.
ఎంతమందిని చూశారు మీరు టెర్రరిస్టులు?
టెర్రరిస్టులను అయితే నేనైతే కళ్ళతో ఎవరిని చూడలేదండి. మా మౌలి గారి దగ్గరికి వచ్చిన ఒక్కడినే మేము చూసినట్టండి. అది కూడా నేను ముఖం వైపు కన్నెత్తి చూడలేదండి. భయానికి నేను పైకి ఎత్తలేదు, కిందకి అంటే ఇలా చూస్తా ఇలా ఉంటాం కదండి. నాకు వాడి ప్యాంటు కలర్ అయితే మాత్రం పోలీస్ యూనిఫామ్ ప్యాంట్ కనిపించింది. నా పక్కనున్న ఆమె చూశారు, వాడి తలకి కూడా క్లాత్ కట్టుకుని ఉన్నాడు, పైన కూడా ఏదో వేసుకున్నాడు అని చెప్పారు. ఈయనకు దూరం నుంచి వాడు కనిపిస్తున్నాడు. వీళ్ళిద్దరు చెప్పటమేనండి నాకు. ఎందుకంటే నేను బేసిక్గా చాలా భయం అండి నాకు.
ఉన్నారు అని చెప్పేసి అని కూడా చెప్పారు.
అవును అవునండి.
అయితే వాళ్ళు వచ్చి రాగానే మీరు హిందువా ముస్లిమా అని చెప్పేసి అడిగి కాల్చారు అని చెప్పేసి అని అంటున్నారు. అంటే అక్కడ ప్రత్యక్షంగా మీరు అక్కడ ఉన్నారు కనుక అది నిజమేనా? ఇంకా
అంటే కరెక్ట్గా చెప్పాలి అంటే అండి, వాళ్ళు ఎంటర్ అయిన ప్లేస్లో మేము లేమండి, చాలా దూరంగా ఉన్నామండి. చాలా దూరంలో ఉన్నాం. మాకు క్రిందన హాస్పిటల్కి వెళ్ళినాక అక్కడ బయట మేము అందరం కూర్చున్నాం కదండి, అక్కడ మిగతా బాధితులు ఉన్నారు కదా, వాళ్ళు ఒక్కొక్కరు వాళ్ళకి వాళ్ళు ఎలాగో వాళ్ళు అడిగారు, ఏం చేశారని వాళ్ళు చెప్పినప్పుడు మాకు తెలిసిందండి. హిందూ ముస్లిమా అని అడిగారు ఒకటి. నెక్స్ట్ ఏమో మేము ఆడవాళ్ళని పిల్లల్ని షూట్ చేయమన్నారన్న విషయం మాకు వాడు విడిచిపెట్టేశాడు. ఎందుకు విడిచిపెట్టాడో మాకు అర్థం కాలేదు. కానీ కిందకు వెళ్ళినాక మాకు తెలిసిందండి, వాళ్ళు పిల్లలను ఆడవాళ్ళని అటాక్ చేయటం లేదు అని అక్కడ కూర్చున్నప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా చెప్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు మైదానంలో ఉన్న వాళ్ళందరూ ప్రత్యక్షంగా ఓ అరగంట పాటు వాళ్ళు అక్కడ ఎలా ఎలా తిరిగారో వాళ్ళు మాకు చెప్తూ ఉంటే మేము ఇంకా అప్పటికే భయపడి భయపడి కిందకి దిగిన వాళ్ళం. ఇవన్నీ వినేటప్పటికి మరింత ఆందోళన పెరిగిపోయిందండి మాకు. ఎంత షాక్ అంటే ఇంకా ఆ షాక్లో మాకు మాటలు రావటం లేదు, గుండె దడ తగ్గటం లేదు, కాళ్ళు వణికిపోతున్నాయి, ఆయాస పడుతున్నాము, నోరు ఆర్చుకుపోయిందండి. ఏం తాగాలి తినాలి అని మాకు వాళ్ళు నీళ్ళు ఇస్తున్నా కూడా మాకు బుర్రలో పనిచేయలేదండి ఆ షాక్ నుండి. అసలు అది చాలా హృదయ విదారకంగా ఉందంటారే, అంత అలాగ ఉందండి బాబా. ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే నాకు ఎలాగా మాట వస్తుందో నాకు తెలియటం లేదు. అది తలుచుకుంటేనే అసలు వణికిపోతామండి, అంత దారుణంగా ఉందండి ఆ పరిస్థితి మాత్రం.
అతనే మిమ్మల్ని ఎవరో ఒక ముస్లిము మిమ్మల్ని
అతను కాదండి, అది ఎవరో తెలియదండి, అబ్బాయి తీసుకెళ్లారు. చాలా హెల్ప్ చేసి ఒక గుర్రం మీద తీసుకొచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అందులో ఎవరి ముఖాలు కూడా మనకు తెలియవు, అందరూ ఒకలాగే ఉన్నారు. ఒక అబ్బాయి మాత్రం మాకు వచ్చాడండి, సపోర్ట్గా నిలబడ్డాడండి. భగవంతుడు పిలిచినట్టుగా అబ్బాయి ఎక్కడి నుండి వచ్చాడో తెలియదు. ఏ చట్టుపక్కల ముందు భయపడిపోయాను చూసి, అమ్మో వీడి చేతిలో ఏముంటుంది ఏంటో అని. ఆ అబ్బాయి వచ్చి, మాత మీకేం భయం లేదు రండి హెల్ప్ చేస్తానని. ఇంత చిన్న పిల్లాడండి, ఎంత వయసు ఉండదండి, బిలో 20 years ఉంటుంది. ఎంత సహాయం చేశాడు, చేయి పట్టుకొని ఈయన పక్క ఆ బాబా పక్క నన్ను చేయి పట్టుకొని లాక్కొని లాక్కొని తీసుకెళ్ళిపోయారండి. బురదలో జారిపోతే నా కాళ్ళు పట్టుకొని పైకెత్తారు. ఆ తర్వాత ఏమో నన్ను భుజం మీద వేసి మోస్తానన్నాడు. ఆ బాబు చూస్తే ఎంత చిన్నాడు, నువ్వు నన్ను ఏంటి ఎత్తావు అంటే నేను ఏ లాంగ్వేజ్ మాట్లాడుతున్నానో కూడా నాకు తెలియలేదు, కానీ అవ్వదు బాబు అంటుంటే పాపం ఏం పర్వాలేదు అన్నాడు. అక్కడి నుంచి ఇద్దరం జారిపోయి అంత దూరంలో పడిపోయామండి. మరలా లేచాం. లేచినాక మరలా కొంత దూరం మోసాడండి పాపం. అలాగేను అది చెప్పలేనండి, చాలా భయంకరంగా జరిగిందండి అదంతా కూడా.
ఎప్పుడు వెళ్ళిన బుల్లెట్ సౌండ్లు విన్నారు కదా అసలు.
సౌండ్లు 1:30 ఆ టైంలో విన్నామండి. మేము చేరిన 10 నిమిషాల్లోనే అంతా జరిగిపోయిందండి. మరి ఇంకేం చూడలేదు ఆ చుట్టుపక్కల.
అక్కడ సంఘటన జరిగిన ప్రదేశంలో పోలీసులు కానీ ఆర్మీ కానీ ఎవరైనా ఉన్నారా?
కనిపించలేదు, లేరు, మాకైతే కనిపించలేదండి. మా ప్రశ్న ఏంటంటే పోలీసులు కానీ ఎవరైనా ఉండుంటే అట్లీస్ట్ ఒక్క టెర్రరిస్ట్ వాళ్ళు తిరిగి ఫైరింగ్ చేస్తారు కదండి. పోలీసు ఉన్నాక ఊరుకోరు కదా, వాళ్ళు గన్ తీస్తారు కదా. అప్పుడు అట్లీస్ట్ వాడు భయపడి ఉండేవాడు టెర్రరిస్ట్. అంతేకాని గన్ పట్టుకొని గ్రౌండ్ అంతా తిరగడు కదండి వాడు. వాడు అక్కడ తిరుగుతున్నాడు, ఎందుకంటే ఈయన పైకి ఎక్కారు చూశారు. టెర్రరిస్ట్ వాళ్ళేమో ఏ పక్క ఎవరు దొరుకుతారా అని వాడు తిరుగుతున్నాడండి. ఒకడేమో నిమిషంలో మా వైపు వచ్చాడు. వచ్చిన వాడు ఎందుకు మరలా వెనక్కి వెళ్ళిపోయాడో నిజంగా భగవంతుడికే తెలియాలండి. అది మాకు ఎక్కడో చిన్న ఆయుష్ భగవంతుడు ఉంచి ఉంటారు, అందుకనే వాడు మా పక్క నుంచి వెళ్ళిపోయాడండి. మా దగ్గరకు వచ్చిన వాడు వెనక్కి వెళ్ళిపోయాడండి.
ఘటన జరిగిన ఎన్ని నిమిషాల తర్వాత ఆర్మీ టీం వచ్చింది మీ దగ్గర?
ఆర్మీ టీం మా దగ్గరికి ఏమి రాలేదండి, మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళామండి, కింద దిగిపోయామండి. మేము అనుకోవటం అండి ఇక్కడి నుంచి సిగ్నల్స్ ఉండవు ఫోన్కి, ఈ గుర్రం అబ్బాయిలు ఎవరో చూసి కిందకి వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు పైకి రావాలండి. అందుకని ఈజీగా 45 to 1 hour పట్టుంటుందండి. వాళ్ళు మాకు కిందకి దిగిన ఇంకా కొంచెం 10 నిమిషాలు వాక్ ఉంటుందనగా వాళ్ళు మాకు కనిపించారు. ఇంక భయం లేదు, మీరు వెళ్ళండి అని వాళ్ళు అటువైపు నుంచి ఎక్కుతున్నారండి. మరి ఇంక వేరే దారిలో వాళ్ళు వెళ్ళారేమో మాకు తెలీదు. మేము ఎందుకంటే బ్యాక్ సైడ్ నుంచి మేము దిగాము. అటువైపు అయితే మాత్రం మాకు లాస్ట్ 10 minutes ఇంకా ఉందనగా మాకు పోలీసులు ఎదురయ్యారు. మీకు భయం లేదమ్మా, మేము వచ్చేసాము, మీరు ఇంక కిందకు వెళ్ళండి, మీకు అంబులెన్స్లు అవి రెడీగా ఉన్నాయి, తీసుకెళ్తారు, ఏం పర్వాలేదని వాళ్ళు చెప్తున్నారు. కానీ మాకు అవేం వినిపించలేదు. ఒకటి అర్థమైంది, పోలీసులు వచ్చేసారు, ఇంక ఇక్కడ టెర్రరిస్ట్ రాడు అని మాకు ఒక చిన్న ధైర్యం అయితే వచ్చింది. అంతేనండి, కిందకి దిగాము, అంబులెన్స్లో ఎక్కించేసారు.
ఎంతమంది టూరిస్టులు ఉండొచ్చండి మీరు వెళ్ళిన ప్రదేశంలో?
ఒక 400-500 మంది ఈజీగా, ఎందుకంటే చాలా పెద్ద మైదానం అండి అది. ఒకవైపు ఏమో బోల్డ్ అన్ని గేమ్స్ ఉన్నాయి, ఒకవైపు ఫుడ్ కార్నర్ ఉంది, ఒక్కొక్క వైపు ఫోటోషూట్స్ అవుతున్నాయి. అంటే అంత పెద్ద ఏరియాలో ఎంతమంది ఉన్నారు అని ఎగ్జాక్ట్గా చెప్పలేం, కానీ కనీసం 400-500 మందికి తక్కువైతే ఎట్టి పరిస్థితుల్లో ఉండరండి. మాకు ఎంతమంది రిటర్న్ అవుతూ ఎదురయ్యారో కూడా మేము చెప్పలేం. ఆ గుర్రాలు కూడా అందులోంచి ఎలా వెళ్తున్నాయో, అటు నుండి దిగిన వాళ్ళు ఎలా దిగుతున్నారు, ఎలా ఎక్కుతున్నామో మాకు తెలియదండి. మధ్యదారిలో అయితే మణిగారును ఇంకొక ఆమె మాతో వచ్చిన శశి గారు వాళ్ళిద్దరూ కూడా వెనక్కి వెళ్ళిపోదాము అని, మాకు ఇక్కడ చాలా భయంగా ఉంది, గుర్రాలు వెళ్తుంటేనే భయం వేస్తుంది, వెనక్కి వెళ్ళిపోదాము అన్నారండి. పాపం మౌలి గారు ఇంతవరకు కష్టపడి ఎక్కారు, లాస్ట్ 10 minutes మీరు ఎందుకు మానేస్తారు, పైన చాలా బాగుంటుంది అంటున్నారు, ఫోటోగ్రాఫర్ని కూడా పట్టుకెళ్తాం, మీరేం భయపడకండి అని ఆయన చాలా ధైర్యం చెప్పారండి. పాపం ఎంత చెప్పినా ఆయన మాకు లేకుండా అయిపోయారండి టూర్లో. ఎంత ఆర్గనైజ్ చేసి మమ్మల్ని అందరినీ మొబిలైజ్ చేసి తీసుకెళ్ళింది ఆయన. ఆయన ఈరోజు లేకుండా అయిపోయారండి. అది చాలా బాధగా.
మీ పేరండి?
నా పేరు సుమిత్ర అండి.